అలా నేను ravaladdu చేస్తున్నానండి. నేను చెప్పే ట్రిక్స్ టిప్స్తో కనుక మీరు ravaladdu చేసినట్టయితే ఇంకెప్పుడు బయట నుండి తెచ్చుకోరు. ఇలా చేసి పెట్టండి, ఇంట్లో చిన్నపిల్లల కానుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చేసిద్ది. ఇంకా ఆ ravaladdu ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ ravaladdu కోసం నేను కొబ్బరిని తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయలో హాఫ్ కొబ్బరిని మాత్రమే తీసుకోవాలి. దాన్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కొబ్బరికాయని నేను కట్ చేసుకొని మిక్సీలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కొబ్బరిని గ్రేట్ చేసుకొనైనా తీసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ టైమ్స్ బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి బ్లెండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అడుగు నుండి కలుపుకుంటూ ఇంకొకసారి బ్లెండ్ చేసుకోవాలి. కొబ్బరిని చాలా ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. అలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. రవ్వ లడ్డూలో నెయ్యి ఎంత ఉంటే అంత టేస్టీ అండి. నెయ్యి హీట్ ఎక్కాక దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యాక మాత్రమే కిస్మిస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా కిస్మిస్ యాడ్ చేస్తే జీడిపప్పు అనేది ఫ్రై అవ్వకుండానే కిస్మిస్ తొందరగా ఫ్రై అయిపోద్ది. సో మనం ఫస్ట్ జీడిపప్పు ఫ్రై అయ్యాక మాత్రమే కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు కిస్మిస్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి హీట్ ఎక్కాక దీంట్లోకి ఒకటిన్నర కప్పు bombayrava are suji అండి. ఇది అర కేజీ bombayrava అండి. కప్పుల్లో అయితే ఒకటిన్నర కప్పులు. ఈ bombayrava సిమ్లో పెట్టుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి అస్సలు ఫ్రై చేసుకోకూడదు. ravaladdu ఎప్పుడైనా సరే సిమ్లో ఫ్రై చేసుకుంటేనే rava అనేది లోపల వరకు వేగి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ravaladdu. ఈ ravaladdu టేస్ట్ అంతా మనం రవ్వని ఏపేదాన్ని బట్టి డిపెండ్ అవుతుందండి. సో కొంచెం ఇది సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలైనా పడుతుందండి. చాలా ఓపిక్గా దాన్ని ఏపుకోవాలి. ఒకవేళ మీకు నెయ్యి సరిపోకపోతే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నుండి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని ఈ రవ్వని ఏపుకోవాలి. rava బాగా ఫ్రై అయ్యాక ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా చేసుకొని దాంట్లోకి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి.
ఈ కొబ్బరి యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒక టూ మినిట్స్ పాటు రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. నేను ఇక్కడ రవ్వ లడ్డూలో కొబ్బరి యాడ్ చేశాను కదండి. ఒకవేళ కనుక మీకు కొబ్బరి నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, ఏ ప్రాబ్లం లేదు. కానీ రవ్వ లడ్డూలో కొబ్బరి యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ని ఆపేసుకొని వెంటనే దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే కడాయిలో ఉంచేస్తే రవ్వ అనేది మాడిపోతుంది. సో వెంటనే ఒక మిక్సింగ్ బౌల్లోకి రవ్వని ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఏ కప్పుతో bombayrava తీసుకున్నామో అదే కప్పుతో నేను ఒకటిన్నర కప్పులు బొంబాయి రవ్వకి ఇక్కడ నేను టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ తీపి తక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పే పంచదార యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు పాలు యాడ్ చేసుకోవాలి. పాలు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో నుండి ఇప్పుడు ravaladdu చుట్టుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న రీతిగా చేసుకోండి. ఇంకొకటి నేను మీకు చేసి చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఈ రవ్వని బాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా అంటూ ఉంటే రౌండ్ షేప్లోకి వచ్చిద్ది. అంతేనండి ravaladdu రెసిపీ.